కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల గ్రామంలో టీడీపీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. ఈ మేరకు మాజీ జెడ్పీటీసీ శివరామకృష్ణారెడ్డి, ఎంపీపీ మన్నేపల్లి శ్రీనివాసులు, టీడీపీ నాయకులు మస్తానయ్య ముఖ్య అతిథులుగా హాజరై కేక్ కట్ చేశారు. అనంతరం గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు. అనంతరం రైతు భరోసా కేంద్రంలో జరిగిన సదస్సులో పాల్గొన్నారు. రైతులకు భూముల సారంపై, పంటలు వేసే సమయంలో వేయాల్సిన ఎరువులపై అధికారులు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా శివరామకృష్ణారెడ్డి మాట్లాడుతూ మంత్రి లోకేష్ విద్యార్థుల ఉన్నత విద్య కోసం చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. భూమిని సారవంతంగా కాపాడుకుంటేనే రాబోయే భావితరాలకు అవి ఉపయోగపడతాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సంక్షేమంతో పాటు అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. నేడు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని చెప్పారు. పాఠశాలలోని పలు సమస్యలను ఉపాధ్యాయులు తమ దృష్టికి తీసుకువస్తే ఆ సమస్యలను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కరించే విధంగా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో DCMS vice chairman Nellore Ramanareddy, TDP నాయకులు ఫయాజ్, శ్రీనివాసులు రెడ్డి, హరిప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి, స్టార్ట్ చేయండి.
ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదైన సందర్భంగా మరి రేబాల గ్రామంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా సంబరాలు చేసుకునే సమయం ఈరోజు. మరి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు
మాట్లాడుతుందని చెప్పండి.
ఎన్నికల వాగ్దానాలు అమలుపరిచే దిశలో మరి ఇప్పటికే మనకి మహిళలకి గ్యాస్ సిలిండర్లు అందించడం, మరి ఆ రోజు చెప్పిన విధంగా వృద్ధాప్య పెన్షన్ని పాత బకాయిలతో కూడా అందించడం, మరి తల్లికి వందనం కార్యక్రమాన్ని రాష్ట్రమంతా ఈరోజే ప్రారంభించడం, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆగస్టు 15 నుంచి మొదలు పెట్టడం, మరి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు, దిగ్విజయంగా చేస్తున్నారు. మరి ఈ సందర్భంలో వారికి మనం అండదండలుగా నిలిచి ప్రభుత్వాన్ని ముందుకు నడిపించే కార్యక్రమాన్ని మనం అందరం కూడా తోడు అండగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మీరు చెప్పండి వాయిస్.
ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా మరియు పాఠశాలలు ఓపెన్ చేసిన సందర్భంగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మరి పాఠశాలలో విద్యార్థులకు ఈరోజు పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మన యువమంత్రి నారా లోకేష్ బాబు గారు విద్యామంత్రిగా తీసుకునే నిర్ణయాలతో మన విద్యార్థులకి బంగారు భవిష్యత్తు కల్పించాలనే ఉద్దేశంతో వారు తీసుకునే నిర్ణయాలకి సపోర్ట్గా ఇక్కడ అందరం కూడా పనిచేస్తున్నాం. మరి దీనికి మన స్కూల్ అభివృద్ధికి మన ఉపాధ్యాయులు కొన్ని సూచనలు చేశారు. వీటన్నిటిని కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి కొన్ని విషయాలు తీసుకుని వెళ్ళాం. ఈ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారి అండదండలతో వారికి సహకారంగా ఉండి మా స్కూల్ అభివృద్ధికి పాటుపడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Yeah.